Edifice Vastu consultancy EVC YouTube channel ప్రేక్షకులకు నమస్కారం. మర్రి చెట్టు అసలు మన ఇంట్లో మొలవచ్చా? ఒకవేళ మొలచినంత మాత్రానే అది ఏవైనా నెగిటివ్ సిచ్యువేషన్స్కి సంకేతమా అనేటువంటి ప్రశ్న చాలామంది అడగటం జరుగుతుంది. అయితే చాలాసార్లు మనము మర్రి చెట్టు అనేటువంటిది మొలటం అనేటువంటిది చూస్తూనే ఉంటాము. చాలా వరకు దానికి మట్టితో కూడా పని లేదు. ఎక్కడైనా సరే గోడలు లేదంటే ఏదైనా సరే ఒక చిన్న ప్లేస్ ఏదైనా కొంచెం సిమెంట్ అటు ఇటుగా ఊడిపోయి పెచ్చులు బారుతున్నది అని అంటే అక్కడ కూడా ఆఖరికి వచ్చి మర్రి చెట్టు చక్కగా పెరుగుతుంది, ఏపుగా పెరుగుతుంది. అయితే ఎప్పుడూ కూడా ఈ మర్రి చెట్లని ఇంట్లో పెరగనీయకండి. ఒక విధంగా చెప్పాలి అంటే మర్రి చెట్టు ఇంట్లో పెరిగింది అంటే అది ఒక విధంగా నెగిటివిటీ అని అనుకోవాలి. కానీ దాన్ని చూసి మనం భయపడాల్సిన అవసరం ఏమాత్రం లేదు. ఒకవేళ మీ ఇంట్లో కనుక మర్రి చెట్టు వస్తున్నట్లయితే దాన్ని రానీకుండా సాధ్యమైనంత వరకు దాన్ని అక్కడి నుంచి తీసివేయటం కానీ, లేదంటే దాన్ని రానీకుండా అసలు ఎక్కడైనా కనుక క్రాక్స్ కానీ లేదంటే ఎక్కడైనా పెచ్చులు బారుతున్నప్పుడు మాత్రమే ఆ ఇల్లు పాతబడిపోతుంది అనేటువంటి పరిస్థితుల్లో మాత్రమే మర్రి చెట్టు అక్కడ మొలుస్తుంది. మీరు కావాలంటే అది గమనించి చూడండి. ఎప్పుడైనా ఇల్లు చాలా వరకు డ్యామేజ్ అయినప్పుడు కానీ, ఏమైనా డ్యామేజ్డ్ గోడలు ఉన్నప్పుడు కానీ, అలాంటి వాతావరణం బాగా నిమ్ముగా ఉన్నటువంటి ప్రాంతంలో కానీ ఈ మర్రి చెట్టు అనేది వస్తుందే తప్ప బాగా ఫ్రెష్గా చక్కగా కట్టినటువంటి కొత్తగా కట్టినటువంటి ఇల్లు గోడలు వీటి మీద ఎప్పుడూ కూడా మర్రి చెట్టు మొలవటం అనేటువంటిది మనం చాలా వరకు చాలా తక్కువగా చూస్తాము. అంటే దీని అర్థం ఏంటి? మీ ఇల్లు శిథిలావస్థకి వస్తోంది కాబట్టే ఈ మర్రి చెట్టు అనేటువంటిది మొలుస్తోంది తప్ప ఆ మర్రి చెట్టు మొలవటం వల్ల మీకు ఏదో ప్రాబ్లం వస్తోంది అని అనుకోకండి. కాబట్టి ఈ మర్రి చెట్టు మొలుస్తోంది అంటే నా ఇంట్లో స్ట్రెంగ్త్ తగ్గింది, నా ఇంటికి స్ట్రెంగ్త్ తగ్గింది కాబట్టి నేను దాని కన్స్ట్రక్షన్ని జాగ్రత్తగా చూసుకోవాలి. ఒక ఆర్కిటెక్ట్నో ఒక ఇంజనీర్నో సంప్రదించి దీన్ని ఎలా, దీని పునాదుల దగ్గర నుంచి ఇల్లుని ఎలా చక్రపరుచుకోవాలి, ఎలా సెట్ చేసుకోవాలి అనేటువంటి అంశం మీద కాన్సన్ట్రేషన్ చేసి ఇంకొన్ని మర్రి చెట్లు రాకుండా ప్రయత్నించండి. వాస్తవానికి ఈ ఓడలతో ఉన్నటువంటి, అంటే మర్రి చెట్టుకి ఎప్పుడు ఓడలు ఉంటాయి, ఇలా ఓడలతో ఉన్నటువంటి ఈ చెట్లు ఎప్పుడు కూడా ఇంట్లో పెంచకూడదు, పెరగనీయకూడదు. ఆఖరికొచ్చి ఓడల వరకు ఎందుకు, ఏ చెట్టు అయినా సరే చాలా నిటారుగా బాగా బలంగా ఉన్న చెట్టు ఇంటికి సాధ్యమైనంత వరకు దూరంగా పెరగాలే తప్ప ఇంటిని ఆనుకుని దగ్గరగా పెరగకూడదు. సైంటిఫికల్గా చూసినా కూడా అది ఇంటి పునాదుల్ని కదిలించి లేపేసే అంత శక్తి దాని వేర్లకు ఉంటుంది. కాబట్టి మనం ఈ విషయాన్ని చాలా జాగ్రత్తగా పరిగణలోకి తీసుకోవటం చాలా అవసరం. ఇంకొక విషయం మీరు ఇక్కడ గుర్తించాల్సింది ఏంటి అంటే, ఈ రోజుల్లో ఎకరాలెకరాల స్థలాలు లేదంటే ఎకరం ఎకరాల్లో ఇల్లు కట్టడాలు అనేటువంటిది ఉండట్లేదు. ఉన్నవే చాలా వరకు అపార్ట్మెంట్ కల్చర్ అయిపోయింది. ఒకవేళ ఇండిపెండెంట్ హౌసెస్ కనుక ఏమన్నా ఉండి వాటిల్లో మనం నివసిస్తున్నప్పుడు కూడా ఆఖరికొచ్చి మనకి ఉన్న బ్యాక్ యార్డ్ కావచ్చు, ఫ్రంట్ యార్డ్ కావచ్చు, ఏదైనా సరే చాలా తక్కువ స్థలమే ఉంటుంది. కాబట్టి ఇంత తక్కువ స్థలంలో పెద్ద పెద్ద వృక్షాలని నాటే ప్లానింగ్స్ మాత్రం చాలా వరకు తగ్గించుకోగలిగితే చాలా మంచిది. ఎందుకంటే ఇది వాస్తురీత్యా కావచ్చు లేదా సైన్స్ రీత్యా కావచ్చు, ఇలాంటి పెద్ద పెద్ద చెట్లని ఇంటి ఆవరణలో పెంచడం అనేటువంటిది అది ఎట్టి పరిస్థితుల్లో కరెక్ట్ కాదు. కాబట్టి మీకు ఒకవేళ ఇలా పెద్ద పెద్ద చెట్లను పెట్టుకోవాలి అంటే ఖచ్చితంగా మీ ఆవరణ కానీ మీ ఇంటి ఏరియా కానీ చాలా పెద్దదిగా ఉండాలి. అలా ఎకరం ఎకరాలు ఉన్నప్పుడు మాత్రమే మీరు ఈ పెద్ద పెద్ద చెట్లు పెంచాలే తప్ప చిన్న చెట్లను ఎప్పుడూ పెంచకూడదు. దాంట్లో ఈ మర్రి చెట్టు అసలుకే పెంచకూడదు. ఆ మర్రి చెట్టు ఒకవేళ వచ్చినా దాన్ని తొలగించడానికి ప్రయత్నం చేయండి. మర్రి చెట్టు మొలిచినంత మాత్రాన నాకేదో చెడు జరిగిపోతుంది, నా ఇల్లుకి ఏదో గ్రహణం పట్టింది, లేదంటే ఇల్లు చెడ్డదైపోయింది అని ఎప్పుడూ అనుకోకండి. సంవత్సరాల నుండి మీకు ఉండటానికి షెల్టర్ ఇచ్చిన ఇల్లు ఒక్కసారిగా మర్రి చెట్టు రాగానే చెడ్డదైపోదు. ఆ మర్రి చెట్టు వస్తోంది అంటే మీ ఇల్లు వీక్ అయింది అని అర్థం. ఒక ఇంజనీర్ని కానీ లేదంటే ఒక ఆర్కిటెక్ట్ని కానీ పిలిచి అసలు ఏం చెయ్యాలి అనేటువంటి ఆ విషయాన్ని మీరు గమనించుకుని మీ ఇంటిని సరి చేసుకోవటం దీనికి చాలా మంచి ఉపాయం.